Delhi పేలుళ్ల నేపథ్యంలో దేశవ్యాప్తంగా భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. ముఖ్యంగా ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, కోల్కతాలో హై అలర్ట్ కొనసాగుతోంది. స్పాట్ దగ్గర మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ అందుబాటులో ఉన్నారు లైవ్ లో. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. గోపీకృష్ణ, రైట్ now ఏం జరుగుతోంది? అక్కడ స్టిల్ అధికారులు ఉన్నారా? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఘటనా స్థలి వద్ద ఎఫ్ఎస్ఎల్ అలాగే ఎస్పీజీ, ఎన్ఎస్జీ, ఇటు ఏటీఎస్ ఈ బృందాలన్నీ కూడా ప్రస్తుతం ఆధారాలని సేకరిస్తున్నాయి. 7 గంటలకి సుమారు 7 గంటల సమయంలో ఈ పేలుడు సంభవించిన తరువాత వెనువెంటనే ఇక్కడ క్షతగాత్రులందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలన్నింటినీ కూడా ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మీరు ఇప్పుడు దృశ్యాల్లో చూస్తున్న విజువల్స్లో ముఖ్యంగా i20 white colour car, Haryana numbered registered car ఇది. సో ఈ కారులోనే ముఖ్యంగా ఆత్మాహుతి దాడిగా దీన్ని భావిస్తున్నారు. ఇంకా అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది. ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన నిపుణులంతా కూడా క్లూస్ని సేకరిస్తున్నారు. సుమారు గంటకు పైగా ఈ టీమ్స్ అన్నీ కూడా ముఖ్యంగా ఉన్నత స్థాయి దర్యాప్తు బృందం, హై ఎక్స్పీరియన్స్డ్ బృందం ఇక్కడికి వచ్చి క్లూస్ని సేకరిస్తున్నారు. చాలా తక్కువ సమయంలోనే దీన్ని ఛేదిస్తారు అని చెప్పి అమిత్ షా కాసేపటి క్రితమే ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. హోంమంత్రి అమిత్ షా కూడా ఘటనా స్థలిని సందర్శించి ముఖ్యంగా ఘటన ఏ విధంగా జరిగింది అన్న విషయాలు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రత్యక్ష దృశ్యాల్ని చూసి ఆయన కాస్త చలించిపోయిన పరిస్థితి. ఈ ఘటన చాలా విచారకరం అని చెప్పి మృతుల కుటుంబాలకు సంతాపం తెలియజేయడం జరిగింది. అలాగే దర్యాప్తు బృందాలు, ఉన్నత స్థాయి దర్యాప్తు బృందాలు సమర్థవంతంగా ఈ ఘటనకు సంబంధించిన విషయాలను వెలుగులోకి తీసుకొస్తాయని భావిస్తున్నాను అని చెప్పి కూడా అమిత్ షా ట్వీట్ చేయడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్యంగా ఎప్పటికప్పుడు అమిత్ షా ద్వారా వివరాలని తెలుసుకుంటున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ అమిత్ షాకు ఫోన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ సంబంధిత పోలీసు ఉన్నతాధికారులతో సమాచారం తీసుకుని అన్ని విషయాల్ని ప్రధానికి వివరించారని చెప్పి కూడా అమిత్ షా ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కూడా ఇటు మృతుల కుటుంబాలకు సంతాపం తెలియపరచడం జరిగింది. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నట్లుగా పేర్కొన్నారు. సో ప్రస్తుతం సుమారు 200 నుంచి 300 మంది ముఖ్యంగా ఎస్పీజీ, ఎన్ఎస్జీ, అలాగే ఏటీఎస్ స్పెషల్ సెల్ ముఖ్యంగా
రైట్ గోపి, హాస్పిటల్లో క్షతగాత్రుల్ని ఢిల్లీ సీఎం రేఖా గుప్తా పరిశీలిస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే గోపి, కారు ఓనర్ని ఎవరి పేరు మీద అయితే రిజిస్టర్ అయిందో ఆ కారు ఓనర్ని అదుపులోకి తీసుకున్నట్టుగా చెప్తున్నారు. అతని బ్యాక్గ్రౌండ్ ఏమన్నా తెలుస్తోందా? ఏం చేస్తూ ఉండేవాడు, అసలు ఏంటి అన్న వివరాలు ఏమన్నా చెప్తున్నారా బయటికి?
ఎస్, ఇది i20 vehicle, ముఖ్యంగా petrol and CNG vehicle. So ఈ వెహికల్ కరెక్ట్గా ఎర్రకోట సిగ్నల్ వద్దకు వచ్చిన తర్వాత ఈ బ్లాస్ట్ అనేది జరిగింది. వెహికల్ ఓనర్ని నదీంగా గుర్తించారు. సో ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఘటన జరిగిన వెంటనే స్పెషల్ సెల్ పోలీసులు ఇక్కడి నుంచి హర్యానా వెళ్ళారు. ఏ ఏ మార్గాల్లో ఈ కారు ఎర్రకోట వద్దకు వచ్చింది అన్న దాన్ని పరిశీలించడం జరిగింది. పూర్తిగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అలాగే వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా ప్రస్తుతం ఈ కారు ఓనర్ని అదుపులోకి తీసుకున్నారు. కారు ఎవరికి ఇచ్చారు అన్న కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు ఇటు హర్యానా ఫరీదాబాద్లో ఒక జైషే మహమ్మద్కి సంబంధించిన ఉగ్రవాద లింక్స్ ఉన్న ఒక డాక్టర్ నివాసంలో సోదాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అక్కడ అమోనియం నైట్రేట్ సహా పేలుడు పదార్థాలు, ఐఈడి ఎక్స్ప్లోజివ్స్లో ఉపయోగించే పేలుడు పదార్థాలని ఇటు గుర్తించారు. సో దేశవ్యాప్తంగా ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లోను అలాగే హర్యానా, యూపీలో జరిపిన సోదాల్లో 2900 కిలోల పేలుడు పదార్థాలని ఈరోజు స్వాధీనం చేసుకున్నారు. 7గురిని అరెస్ట్ చేశారు. సో వారు అరెస్ట్ అయిన కొద్ది గంటలకే ఈ ఘటన జరగడం, ముఖ్యంగా ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాద లింకులకు ముఖ్యంగా వైద్యులు, విద్యార్థులు, అలాగే వైట్ కాలర్ ముఖ్యంగా ఉద్యోగాలు చేసుకునేవారు ఈ ఉగ్రదాడులకి, ఉగ్రవాద సంస్థలకి ముఖ్యంగా ప్రచారకులుగా వారిలో ఉగ్ర సంస్థల్లో చేరేందుకు ప్రచారం కల్పించేలా, వాళ్ళకి డబ్బు సమకూర్చేలా, వారికి సంబంధించిన పేలుడు పదార్థాలను తరలించేందుకు వీళ్ళని వాడుకుంటున్నట్లుగా కూడా ఇటు జమ్మూ కాశ్మీర్ స్పెషల్ సెల్ పోలీసులు గుర్తించడం జరిగింది. సో వీరి ఆధారంగా ముఖ్యంగా వీరిని వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత భారీ ఎత్తున పేలుడు పదార్థాలని సీజ్ చేసిన తర్వాత వెంటనే ఈ ఘటన జరగడం, దీనికి ఈ ఫరీదాబాద్లో దొరికిన పేలుడు పదార్థాలకి అలాగే జమ్మూ కాశ్మీర్లో అరెస్ట్ చేసిన వారికి ఏమైనా లింక్స్ ఉన్నాయన్న కోణంలో కూడా ప్రస్తుతం ఎంక్వైరీ అనేది కొనసాగుతోంది. ఆపరేషన్ సింధూర్తో ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసిన తర్వాత, అనేక మంది ఉగ్రవాదులను మట్టుబెట్టిన తర్వాత ఇంత పెద్ద ఘటన, ముఖ్యంగా 12 ఏళ్ల తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో గతంలో 2012లో ఢిల్లీ హైకోర్టు ప్రాంగణంలో పేలుళ్లు సంభవించాయి. ఆ తర్వాత మోడీ హయాంలో ఒక నగరంలో ముఖ్యంగా పబ్లిక్ ఏరియాలో అత్యంత రద్దీ ఐకానిక్ ప్రాంతం ఇటు ఎర్రకోట, ఎర్రకోటకు ఆపోజిట్లో ఇటు చాందనీ చౌక్, అలాగే జమా మసీద్, ఇటు జైన్ మందిర్, ఇటువంటి రద్దీ ప్రాంతంలో ఇటువంటి పేలుడు ఒక ముఖ్యంగా ఉగ్రవాదులు ఒక మెసేజ్, ఒక హెచ్చరిక, ఒక టెర్రర్ని, ఒక భయాన్ని సృష్టించేందుకు ఈ ఘటనకు పాల్పడినట్లుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం ఎంక్వైరీ అనేది కొనసాగుతోంది. ముఖ్యంగా ఎఫ్ఎస్ఎల్, అలాగే ఎస్పీజీ, ఎన్ఎస్జీ సహా ఢిల్లీ స్పెషల్ సెల్, అలాగే క్రైమ్ బ్రాంచ్ పోలీసులు, ఇటు ఏటీఎస్ వీరంతా కూడా ప్రస్తుతం ఈ దర్యాప్తులో భాగంగా ఉన్నారు. ఎన్ఐఏ అలాగే ఎస్పీజీ ఈ కేసుని ఎన్ఐఏ బదిలీ చేసుకున్న తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్లో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం క్లూస్ కలెక్షన్, అలాగే ఈ కారు ఓనర్ని అరెస్ట్ చేసి ఎక్కడి నుంచి ఈ కారు వచ్చింది అన్న కోణంలో ప్రస్తుతం ఎంక్వైరీ అనేది కొనసాగుతోంది.
రైట్ గోపి.